Hello friends, welcome back to our channel. అతిరథ మహారథులందరూ వచ్చారంటూ మాట్లాడుకోవడం మనకు తెలుసు. అయితే అప్పుడు ఎవరో గొప్పవారు వచ్చినట్లు ఉన్నారు అని భావిస్తాం. అంతవరకు మాత్రమే అతిరథ మహారథులకు అర్థం తెలుసు. కానీ అతిరథ మహారథి పదాలకు సరైన అర్థం ప్రస్తుత జనరేషన్లో చాలామందికి తెలియదు. ఈ పదాలు మన పురాణాల్లో, రామాయణ మహాభారతంలోని కొన్ని పాత్రల యుద్ధ నైపుణ్యాన్ని తెలుపుతాయి. అతిరథ, అతిరథ మహారథ పదాలను యుద్ధంలో పాల్గొనే యోధుల సామర్థ్యాన్ని తెలుపుతాయి. వీటిని ఐదు స్థాయిలుగా విభజించారు. అవి రథి, అతిరథి, మహారథి, అతి మహారథి, మహామహారథి. ఈరోజు ఈ పదాలకు అర్థాన్ని ఏ సందర్భంలో వాడుతారో రామాయణ మహాభారతంలో వీరుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రథి ఏకకాలంలో ఐదు వేల మందితో యుద్ధం చేయగలవారిని రథి అని అంటారు. సోమదత్తుడు, సుదక్షిణ, శకుని, శిశుపాల, ఉత్తర, అలానే కౌరవుల్లో తొంభై ఆరు మంది, శిఖండి, ఉత్తమౌజులు, ద్రౌపది కొడుకులు, ఉపపాండవులు వీరందరూ రథులు. ఏకకాలంలో ఐదు వేల మందితో యుద్ధం చేయగలరు. అతిరథ రథికి పన్నెండు రెట్లు అంటే ఏకకాలంలో అరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలవారని అతిరథి అని అంటారు. లవకుశులు, కృతవర్మ, శల్య, కృపాచార్య, భూరిశ్రవ, ద్రుపద, యుయుత్సు, విరాట, అకంపన, సాత్యకి, దృష్టద్యుమ్న, కుంతిభోజ, ఘటోత్కచ, ప్రహస్త, అంగద, దుర్యోధన, జయద్రథ, దుశ్శాసన, వికర్ణ, విరాట, యుధిష్ఠిర, నకుల, సహదేవ, ప్రద్యుమ్నులు వీరంతా కూడా అతిరథులు. ఏకకాలంలో అరవై వేల మందితో యుద్ధం చేయగల వీరులు. మహారథి అతిరథికి పన్నెండు రెట్లు అంటే ఏడు లక్షల ఇరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగల వీరుడని మహారథి అని అంటారు. ఈ కోవలోకి రాముడు, కృష్ణుడు, లక్ష్మణుడు, అభిమన్యుడు, వాలి, అంగద, అశ్వత్థామ, అతికాయ, భీమ, కర్ణ, అర్జున, భీష్మ, ద్రోణ, కుంభకర్ణ, సుగ్రీవ, జాంబవంత, రావణ, భగదత్త, నరకాసుర, లక్ష్మణ, బలరామ, జరాసంధుడు తదితర వీరులంతా మహారథుల కోవలోకి వస్తారు. వీరంతా మహారథులు అంటారు. రామరావణ యుద్ధంలో పాల్గొన్న రామలక్ష్మణ, రావణ, కుంభకర్ణులు మహారథులు మాత్రమే. అతి మహారథి మహారథికి పన్నెండు రెట్లు అంటే ఎనభై ఆరు లక్షల నలభై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగల వీరుణ్ణి అతి మహారథుడు అని అంటారు. ఇంద్రజిత్తు, పరశురాముడు, ఆంజనేయుడు, వీరభద్రుడు, భైరవుడు వీరంతా అతి మహారథులు. వీరు ఏకకాలంలో ఎనభై ఆరు లక్షల నలభై వేల మందితో యుద్ధం చేయగలరు. సీతను విడిపించే సమయంలో జరిగిన రామరావణ యుద్ధంలో పాల్గొన్నది ఇద్దరే ఇద్దరు, అతిరథ అతి మహారథులు. అటు ఇంద్రజిత్తు, ఇటు ఆంజనేయుడు. మహామహారథి అతి మహారథికి ఇరవై నాలుగు రెట్లు అంటే ఏకకాలంలో రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల మందితో ఏకకాలంలో యుద్ధం చేయగల వీరుణ్ణి మహామహారథి అని అంటారు. ఈ కోవలోకి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దుర్గాదేవి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామిలు వస్తారు. వీరంతా మహామహారథులు. ఒకేసారి ఇరవై కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల మందితో యుద్ధం చేయగల నైపుణ్యం వీరి సొంతం. అయితే మహామహారథులలో దుర్గాదేవి అమ్మవారు ఉన్నారు. ఇది హిందూ ధర్మంలోనే కనిపించే మహిళా సాధికారతకు నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.